మొన్నటి వరకు టాలీవుడ్ క్రేజీ హీరోయిన్ ఎవరంటే ముందుగా pooja hegde పేరే వినపడేది. ఆమె క్రేజ్ అలా ఉండేది. ఇప్పుడే కాస్త డల్ అయింది. రెండు మూడు సినిమాల ఛాన్సులు చేతుల వరకు వచ్చి జారిపోయాయి. కోలీవుడ్ సూపర్ హీరో చిత్రం మూగమూడితో pooja hegde మూవీలోకి రంగప్రవేశం చేశారు. తర్వాత ఆమె ఒకలైలా కోసం, ముకుందా అనే రెండు సాధారణ తెలుగు మూవీలలో నటించింది. ఆమె హృతిక్ రోషన్ పీరియాడికల్ డ్రామా చిత్రం మొహెంజోదారోలో కూడా భాగమైంది. కానీ ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద ఆకట్టుకోలేకపోయింది. హరీష్ శంకర్ మసాలా యాక్షన్ చిత్రం దువ్వాడ జగన్నాథంతో pooja hegde తన మొదటి సక్సెస్ అందుకుంది. ఆ తర్వాత రంగస్థలంలో ఐటమ్ సాంగ్ లో జిగేల్ రాణిలో కనిపించింది. ఈ ఐటమ్ సాంగ్ కూడా ఆమెకు బాగానే మంచి హిట్ ఇచ్చింది. ఈ పాట సినీ ప్రేక్షకుల నుండి ప్రశంసలు అందుకోవడంతో పాటు ఆమెకు అనేక ఆఫర్లు క్యూ కట్టేలా చేస్తాయి. దీని తర్వాత అరవింద సమేత, వీరరాఘవ, మహర్షి, గద్దలకొండ గణేష్, హౌస్ఫుల్ ఫోర్ వంటి వరుస హిట్లు వచ్చాయి. అయితే ఆమె అతిపెద్ద బ్లాక్ బస్టర్ సంక్రాంతికి విడుదలైన అలా వైకుంఠపురంలో గురూజీ త్రివిక్రమ్ శ్రీనివాస్ దర్శకత్వంలో వహించిన ఈ చిత్రం తెలుగు సినిమాల్లో అత్యధిక వసూలు రాబట్టిన చిత్రంగా నిలిచింది. ఆమె తదుపరి విడుదలైన మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచులర్ కూడా ప్రేక్షకుల నుండి మంచి ఆదరణ పొందింది. ఆ తర్వాత ఆమె కెరీర్ రివర్స్ గా మారడం మొదలైంది. ప్రభాస్ నటించిన Radhe Shyam, Thalapathy Vijay Beast, Chiranjeevi, Ram Charan multi starrer Acharya, Circus తో ఆమె బ్యాక్ టు బ్యాక్ పరాజయాలను ఎదుర్కొంది. ఈ చిత్రాలన్నీ భారీ బాక్సాఫీస్ డిజాస్టర్లుగా నిలిచాయి. ఆమె తదుపరి చిత్రం సల్మాన్ ఖాన్ నటించిన అజిత్ వీరంకి రీమేక్ అయిన కిసీకా భాయ్ కిసీకి జాన్ ఇప్పటి వరకు నిర్మించిన చెత్త చిత్రాలలో ఒకటిగా నిలిచింది. దీని తర్వాత గుంటూరు కారంలో ఆఫర్ వచ్చినా కొన్ని కారణాల వల్ల ఆ మూవీ నుంచి తప్పుకోవాల్సి వచ్చింది. ఆమె స్థానంలో శ్రీలీల వచ్చింది. పూరి జగన్నాథ్ జేజీఎంలో విజయ్ దేవరకొండ సరసన pooja hegde కూడా జతకట్టాల్సి ఉంది. అయితే లైగర్ ఫలితం తర్వాత ఆ మూవీని వాయిదా వేశారు. డీజే గద్దలకొండ గణేష్లతో ఆమె కెరీర్లో కీలక పాత్ర పోషించిన హరీష్ శంకర్ ఆమెను ఉస్తాద్ భగత్ సింగ్, మిస్టర్ బచ్చన్ చిత్రాల్లో నటింపజేయాలని అనుకున్నారు. అయితే ఆమె రెండు చిత్రాలలో కూడా ఆమెకు అవకాశం అనుకోకుండా చేజారింది. సాయిధరమ్ తేజ్, సంపత్ నందిల చిత్రం బడ్జెట్ పరిమితుల కారణంగా ఆగిపోయింది. ఈ మూవీలో పూజాని హీరోయిన్ గా అనుకున్నారు. కానీ ఆ మూవీ ఆగిపోవడంతో ఆ అవకాశం కూడా లేకుండా పోయింది. ఇప్పుడు చేతిలో ఎలాంటి ఆఫర్లు లేకుండా పూజ మిగిలిపోయింది. తెలుగులో దర్శకులు ఎవరూ ఆమెను హీరోయిన్ గా ఎంచుకునే ఆసక్తి చూపించడం లేదు. దీంతో pooja career ఇప్పటితో ముగిసినట్లే అనే టాక్ ఎక్కువగా వినిపిస్తోంది.
Hit T V presents like, share, comment.
T V వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a
జనాలకి ఒక పేరు నచ్చిందంటే
దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
నా గుండె.
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.